మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మాజీ సర్పంచ్ జవహర్ నగర్ వ్యవస్థాపకులు కారింగుల నర్సింగ్ రావు గౌడ్ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులతో పాటు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్, మేడ్చల్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జి మహేందర్ రెడ్డి, జవహర్ నగర్ మాజీ మేయర్, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్లు, ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, అన్ని వర్గాల ప్రతినిధులు నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కారింగుల నర్సింగ్ రావు గౌడ్ కుమారుడు రాజు గౌడ్ మాట్లాడుతూ నిరంతరం ప్రజల కోసం పనిచేసిన మహానాయకుడు నర్సింగ్ రావు గౌడ్ అని తెలిపారు. ఎప్పుడూ ప్రజల కోసం పనిచేసే ప్రజల కోసమే వీరమరణం పొందారని అన్నారు. అనంతరం వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ జవహర్ నగర్ అనే ప్రాంతం ఏర్పడిందంటే దానికి ముఖ్య కారణం కారింగుల నర్సింగ్ రావు గౌడ్ అని, ఆయన ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచించి అతి తక్కువ ధరలకు ప్రజలకు భూములను ఇచ్చి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకున్న మహానాయకుడని కొనియాడారు. ఆయనను జవహర్ నగర్ గడ్డ ఎప్పటికీ మరిచిపోదని, ఆయన ఇప్పుడు మన మధ్య లేకున్నా ఆయన జ్ఞాపకాలు మనతోనే ఉంటాయని తెలిపారు. అనంతరం కొంతమంది నాయకులు మాట్లాడుతూ వారితో మాకున్న అనుబంధం చాలా గొప్పదని, ఆయన వలన చాలా మంది రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేశారని తెలిపారు. కారింగుల నర్సింగ్ రావు గౌడ్ చరిత్రను అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. ఆయన చరిత్ర ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ అన్ని వర్గాల నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నరసింహరావు గారి నరసింహరావు గౌడ్ గారి ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా మరి మనం టైగర్ అని పిలుస్తూ ఉంటాం. ఈ కార్యక్రమాన్ని నాతో పాటు వచ్చినటువంటి మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్ గారు, అదేవిధంగా స్థానిక మున్సిపాలిటీ అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్ గారు, డిప్యూటీ మేయర్ మాజీ డిప్యూటీ మేయర్ శ్రీను గారు, మేజర్ మేయర్ గారి కోటేష్ గౌడ్ గారు, మిత్రులందరూ, పాత కొత్త మల్లేశాన్ని ఎక్కడ ఉన్నావు? సదనిలో కూర్చున్నాడు. మల్లేశాన్ని ఎక్కడ ఉన్నావు? ఇక ఓడగొట్టిందంటే పెద్ద మనిషి. పాత కొత్త నా పాత మిత్రులకు, కొత్త మిత్రులకు, నా కుటుంబ సభ్యులందరికీ కూడా జవహర్ నగర్ అంటే అవి కొంచెం మంచిలే. మన ఆనాడు మాజీ సర్పంచ్ గారు చాలా కష్టపడి ఈ ప్రాంతంలో ఏమీ లేని రోజు మనకు ఆనాడు కొట్లాడి ఈ ప్రాంతంలో పేద ప్రజలందరూ ఉండడానికి నివాసాలు ఏర్పాటు చేసి మనమందరం కూడా ఈరోజు ఈ ఇళ్లలో ఉంటున్నామంటే, ఈ మున్సిపాలిటీగా ఏర్పడ్డదంటే పాపం పెద్దలు నరసింహరావు గారి కష్టమని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ తర్వాత శంకర్ గౌడ్ గారు, వాళ్ళ శ్రీమతి జ్యోతి మేడం గారు, అదేవిధంగా శోభ ఎంపీటీసీ గారు, మిగతా తరతరాలుగా వస్తూ ఉంటే ఈనాడు కార్పొరేటర్లు, కౌన్సిలర్లుగా, సర్పంచ్గా అందరం కూడా కష్టపడి ఈ జవహర్ నగర్ని నిర్మించుకున్నాం. మరి ఈ జవహర్ నగర్ అంటే ఏర్పడడానికి ఇక్కడ ఉన్న వాళ్ళ ఆయన ఆ రోజు స్థాపిస్తే దినదినం ఈరోజు కాన్స్టిట్యున్సీలోనే పెద్దగా ఒక నియోజకవర్గంలోనే ఒక పట్టణంగా ఏర్పడ్డది. మనం ఆయనను సూటిగా తీసుకోవాలి, పేదవాళ్ళకు సేవ చేయాలి. మరి నన్ను తమ్ముడు రాజు పిలిచినప్పుడు, నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉండే రాజు, అట్లా ఉన్నటువంటి పరిచయాల ద్వారా తప్పకుండా వస్తా తమ్ముడు అంటే, నాకు ఇప్పుడు మళ్ళీ నేను ఇంటికి పోయి స్నానం చేసి పోవాలి అంటే నాకు ఒంటి గంటకే ప్రోగ్రాం ఉంది, సడన్గా ఇక్కడ ప్రోగ్రాం టైం ఇచ్చిన. అయితే ఎన్ని పనులు ఉన్నప్పటికీ రావాలి ఖచ్చితంగా. మరి ఈరోజు ఏదో ఒకటి నా వంతు కూడా మాట్లాడిపోవాలని ఆలోచనతో వచ్చిన. మనమందరం కూడా జీవితంలో ఏది కూడా మన వెంబడి రాదు. కొందరు అనుకుంటారు ఈ లక్షల కోట్లు వస్తాయి, వేల కోట్లు వస్తాయని. ఆనాడు వేల కోట్లు ఇవన్నీ సంపాదించాలనుకుంటే నరసింహరావు గారు కానీ శంకర్ గౌడ్ గారు కానీ చాలా పైసలు సంపాదించేటోళ్ళు. ఇవన్నీ భూములలో సగం భూములు అలే కబ్జాలు పెడతారు. పెట్టకుండా ఒక మానవత దృక్పథంతో పేదలకు ఖచ్చితంగా గూడు ఉండాలి. ఎవరన్నా ఏమన్నా అనుకొని సరే వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా ఇండ్లు కట్టించి గుడిసెలు వేయించి ఈ ప్రాంతానికి సేవ చేసేది కనుకనే ఈరోజు మనం అందరం రాగలిగినాం. మరి అలాంటి మహనీయులను కూడా మనం తలుసుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ జవహర్ నగర్కు మంచి రోజులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎంపీగా గెలిచిండో, అంతకన్నా ముందు దేవేందర్ గౌడ్ గారు ఉండే. దేవేందర్ గౌడ్ తర్వాత లక్ష్మారెడ్డి గెలిచిండు, లక్ష్మారెడ్డి తర్వాత సుధీర్రెడ్డి గెలిచిండు, సుధీర్రెడ్డి తర్వాత మల్లారెడ్డి గెలిచిండు. ఎవరేం చేసిండో మనకు అందరికి దొరక అందరూ సరే ఒక ఆయన రూపాయి చేయొచ్చు, ఒక ఆయన చారణ చేయొచ్చు, ఒక ఆయన పైసా కూడా చేయకపోవచ్చు. అందరినీ మనం మన నాయకులు అనుకుంటా ఉన్నాం, మనం దీవిస్తూ ఉన్నాం. కనుక రాబోయే రోజులలో జవహర్ నగర్లో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మంచి గుర్తింపు వస్తుంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ఎవరేమి చేసినప్పుడు కూడా ఇక్కడి నుంచి ఘట్కేసర్ వరకు నాలుగు వందల పదిహేడు కోట్లతోని రోడ్లు వెడల్పు అవుతూ ఉన్నాయి. దానితో పాటు రెండు వందల ఇరవై కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. మళ్ళీ మహిళా శిశుభవన్ మొన్ననే ఐదు కోట్లతోని మహిళా శిశుభవన్ కూడా ఇక్కడే కడుతున్నారు. ఇంకా పోతే కేంద్రీయ విద్యాలయం, దానికి కూడా ముప్పై ఎకరాల స్థలం కావాలని కేంద్ర ప్రభుత్వం అడిగితే కలెక్టర్ గారు ఇక్కడనే ప్రపోజ్ ప్రపోజల్ చేస్తున్నాడు. మేమేమో వాసన వస్తున్నాయి అన్నీ తీసుకొచ్చి పెడుతున్నారు. మరి అది కూడా ఇక్కడ వచ్చే ఆలోచన కూడా ఉంది. ఇంకా చాలా కూడా మంచి మంచి ఇండస్ట్రీ కూడా రాబోతూ ఉన్నాయి. నాలుగు సంవత్సరాలలో ఈ జవహర్ నగర్ అనేది అసలు మన గుర్తుపట్టని ప్రదేశం అవుతుందని చెప్పి నేను తెలియజేస్తాను. ఈ ప్రాంతంలో చాలా అభివృద్ధి ఉంది. ఎందుకంటే భూమి ఎక్కడ లేదు, ఈడనే పన్నెండు వందల ఎకరాలు ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఏమున్నప్పటికీ కూడా IT hub కూడా కొన్ని ఇండస్ట్రీ కూడా వచ్చే అవకాశం ఉంది. కనుక మనమందరం ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే అవన్నీ రావడానికి కారణం ఎవరంటే మన నరసింహరావు గారు. ఎవరు ఏం చేసినప్పటికీ కూడా ఆనాడు ఈ బస్తీ లేకపోతే ఇవన్నీ వచ్చేవి కావు. కనుక రాబోయే రోజులలో అందరం కూడా పేదలకు సేవ చేయాలని ఆలోచన కావాలని చెప్పి కోరుతా ఉన్నా. డబ్బులే ప్రధానం అనుకుంటే కావు, కొన్ని సందర్భాల్లో డబ్బులు కూడా పనిచేయి. కనుక మీరందరం కూడా అంతో ఇంతో మీకు తోచిన విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి మీరందరూ పాటుపడ నరసింహరావు గారి నరసింహరావు గౌడ్ గారి ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా మరి మనం టైగర్ అని పిలుస్తూ ఉంటాం. ఈ కార్యక్రమాన్ని నాతో పాటు వచ్చినటువంటి మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్ గారు, అదేవిధంగా స్థానిక మున్సిపాలిటీ అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్ గారు, డిప్యూటీ మేయర్ మాజీ డిప్యూటీ మేయర్ శ్రీను గారు, మేజర్ మేయర్ గారి కోటేష్ గౌడ్ గారు, మిత్రులందరూ, పాత కొత్త. మల్లేశాన్ని ఎక్కడ ఉన్నావు? సదనీలో కూర్చున్నాడు. మల్లేశాన్ని ఎక్కడ ఉన్నావు? ఇక ఓడగొట్టిందంటే పెద్ద పాత కొత్త నా పాత మిత్రులకు, కొత్త మిత్రులకు, నా కుటుంబ సభ్యులందరికీ కూడా జవహర్ నగర్ అంటే అవి కొంచెం మంచిగా మన ఆనాడు మాజీ సర్పంచ్ గారు చాలా కష్టపడి ఈ ప్రాంతంలో ఏమీ లేని రోజు మనకు ఆనాడు కొట్లాడి ఈ ప్రాంతంలో పేద ప్రజలందరూ ఉండడానికి నివాసాలు ఏర్పాటు చేసి మనమందరం కూడా ఈరోజు ఈ ఇళ్లలో ఉంటున్నామంటే, ఈ మున్సిపాలిటీగా ఏర్పడ్డదంటే పాపం పెద్దలు నరసింహరావు గారి కష్టమని చెప్పి తెలియజేస్తాను. ఆ తర్వాత శంకర్ గౌడ్ గారు వాళ్ళ శ్రీమతి జ్యోతి మేడం గారు, అదేవిధంగా శోభ ఎంపీటీసీ గారు, మిగతా తరతరాలుగా వస్తూ ఉంటే ఈనాడు కార్పొరేటర్లు, కౌన్సిలర్లుగా, సర్పంచ్గా అందరం కూడా కష్టపడి ఈ జవహర్ నగర్ని నిర్మించుకున్నాం. మరి జవహర్ నగర్ అంటే ఏర్పడడానికి ఇక్కడ ఉన్న వాళ్ళ ఆయన ఆ రోజు స్థాపిస్తే దినదినం ఈరోజు కాన్స్టిట్యున్సీలోనే పెద్దగా ఒక నియోజకవర్గంలోనే ఒక పట్టణంగా ఏర్పడ్డది. మనం ఆయనను సూటిగా తీసుకోవాలి, పేదవాళ్ళకు సేవ చేయాలి. మరి నన్ను తమ్ముడు రాజు పిలిచినప్పుడు, నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉండే రాజు, అట్లా ఉన్నటువంటి పరిచయాల ద్వారా తప్పకుండా వస్తా తమ్ముడు అంటే, నాకు ఇప్పుడు మళ్ళీ నేను ఇంటికి పోయి స్నానం చేసి పోవాలి అంటే నాకు ఒంటి గంటకే ప్రోగ్రాం ఉంది, సడన్గా ఇక్కడ ప్రోగ్రాం టైం ఇచ్చిన. అయితే ఎన్ని పనులు ఉన్నప్పటికీ రావాలి ఖచ్చితంగా. మరి ఈరోజు ఏదో ఒకటి నా వంతు కూడా మాట్లాడిపోవాలని ఆలోచనతో వచ్చిన. మనమందరం కూడా జీవితంలో ఏది కూడా మన వెంబడి రాదు. కొందరు అనుకుంటారు ఈ లక్షల కోట్లు వస్తాయి, వేల కోట్లు వస్తాయని. ఆనాడు వేల కోట్లు ఇవన్నీ సంపాదించాలనుకుంటే నరసింహరావు గారు కానీ శంకర్ గౌడ్ గారు కానీ చాలా పైసలు సంపాదించటం. ఇవన్నీ భూములలో సగం భూములు అలే కబ్జాలు పెడతాం. పెట్టకుండా ఒక మానవత దృక్పథంతో పేదలకు ఖచ్చితంగా గూడు ఉండాలి. ఎవరన్నా ఏమన్నా అనుకొని సరే వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా ఇండ్లు కట్టించి గుడిసెలు వేయించి ఈ ప్రాంతానికి సేవ చేసేది కనుకనే ఈరోజు మనం అందరం రాగలిగినాం. మరి అలాంటి మహనీయులను కూడా మనం తలుసుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ జవహర్ నగర్కు మంచి రోజులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎంపీగా గెలిచిండో, అంతకన్నా ముందు దేవేందర్ గౌడ్ గారు ఉండే.
దేవేందర్ గౌడ్ తర్వాత లక్ష్మారెడ్డి గెలిచిండు, లక్ష్మారెడ్డి తర్వాత సుధీర్రెడ్డి గెలిచిండు, సుధీర్రెడ్డి తర్వాత మల్లారెడ్డి గెలిచిండు. ఎవరేం చేసిండో మనకు అందరి లెక్క. అందరూ సరే, ఒక ఆయన రూపాయి చేయొచ్చు, ఒక ఆయన చారణ చేయొచ్చు, ఒక ఆయన పైసా కూడా చేయకపోవచ్చు. అందరినీ మనం మన నాయకులు అనుకుంటా ఉన్నాం, మనం దీవిస్తూ ఉన్నాం. కనుక రాబోయే రోజులలో జవహర్ నగర్లో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మంచి గుర్తింపు వస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ఎవరేం చేసినప్పుడు కూడా ఇక్కడి నుంచి ఘట్కేసర్ వరకు నాలుగు వందల పదిహేడు కోట్లతోని రోడ్లు వెడల్పు అవుతూ ఉన్నాయి. దానితో పాటు రెండు వందల ఇరవై కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. మళ్ళీ మహిళా శిశుభవన్ మొన్ననే ఐదు కోట్లతోని మహిళా శిశుభవన్ కూడా ఇక్కడే కడుతున్నారు. ఇంకా పోతే కేంద్రీయ విద్యాలయం, దానికి కూడా ముప్పై ఎకరాల స్థలం కావాలని కేంద్ర ప్రభుత్వం అడిగితే కలెక్టర్ గారు ఇక్కడనే ప్రపోజ్ ప్రపోజల్ చేస్తున్నాడు. మేమేమో వాసన వస్తున్నాయి అన్నీ తీసుకొచ్చి పెడుతున్నాడు. మరి అది కూడా ఇక్కడ వచ్చే ఆలోచన కూడా ఉంది. ఇంకా చాలా కూడా మంచి మంచి ఇండస్ట్రీ కూడా రాబోతూ ఉన్నాయి. నాలుగు సంవత్సరాలలో ఈ జవహర్ నగర్ అనేది అసలు మన గుర్తుపట్టని ప్రదేశం అవుతుందని చెప్పి నేను తెలియజేస్తాను. ఈ ప్రాంతంలో చాలా అభివృద్ధి ఉంది. ఎందుకంటే భూమి ఎక్కడ లేదు, ఈడనే పన్నెండు వందల ఎకరాలు ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఏమున్నప్పటికీ కూడా IT hub కూడా కొన్ని ఇండస్ట్రీ కూడా వచ్చే అవకాశం ఉంది. కనుక మనమందరం ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే అవన్నీ రావడానికి కారణం ఎవరంటే మన నరసింహరావు గారు. ఎవరు ఏం చేసినప్పటికీ కూడా ఆనాడు ఈ బస్తీ లేకపోతే ఇవన్నీ వచ్చేవి కావు. కనుక రాబోయే రోజులలో అందరం కూడా పేదలకు సేవ చేయాలని ఆలోచన కావాలని చెప్పి కోరుతా ఉన్నా. డబ్బులే ప్రధానం అనుకుంటే కావు, కొన్ని సందర్భాలలో డబ్బులు కూడా పనిచేయి. కనుక మీరందరం కూడా అంతో ఇంతో మీకు తోచిన విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి మీరందరూ పాటుపడండి.
ఈరోజు మన కారింగుల నరసింహరావు అన్న గౌడ్ గారి వర్ధంతి ఇరవై ఆరో సంవత్సరం సందర్భంగా ఈరోజు వారి ఆత్మకు శాంతి కూర్చాలని, భగవంతుడు అందరినీ అష్టైశ్వర్యాలతో దీవించాలని వారి కుటుంబ సభ్యులను కోరుతున్నాము. అలాగే అన్న పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్టార్టింగ్ ఎంపీటీసీ చేసి తర్వాత సర్పంచ్ చేసి ఎనలేని సేవలు జవహర్ నగర్కు చేసిన ఘనత కారింగుల నరసింహరావు అన్నకే వర్తిస్తుంది. ఈరోజు ఈ జవహర్ నగర్ ఒక కార్పొరేషన్ స్థాయికి వచ్చిందంటే ఆయన కృషి కష్టం వల్లనే ఈరోజు మన జవహర్ నగర్ ఇంత గొప్పగా అయిందని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
దురదృష్టకరం అయినప్పటికీ మానవ జీవితంలో సహజం ఇది. కానీ నరసింహరావు గారు ఇంత పేరు ప్రతిష్టలు సంపాదించుకొని ఇరవై ఆరు సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ప్రజల మన్ననలు పొందుతూ, ప్రజల మనసుల్లో ఉంటూ ఇవాళ వారు అందరి ప్రజల్లో మనసుల్లో ఉన్నారు. వారు ఒక బీజాన్ని నాటారు. బాలాజీ నగర్ అనేటువంటి ఒక బీజాన్ని నాటి ఈ జవహర్ నగర్లో మహావృక్షంగా తయారు చేసి అనేక మంది దాదాపుగా యాభై అరవై లక్షల మంది నివాసాలు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించి నిస్వార్థంగా పనిచేసినటువంటి వ్యక్తి జవహర్ నగర్లో ఎవరైనా ఉన్నారంటే ఏకైక వ్యక్తి ఈ నరసింహరావు గౌడ్ గారని మనం చెప్పుకో చెప్పుకోవచ్చు. అంతేకాకుండా నిస్వార్థపరుడు, ఏ స్వార్థం లేకుండా ప్రజల కోసమే పనిచేసినటువంటి వ్యక్తి. నాకు నేను ఎనభై ఎనిమిదిలో వారికి పరిచయం అయినప్పుడు కేవలం అక్కడ ఉన్నటువంటి ఖర్చుల నిమిత్తం రెండు వందల యాభై రూపాయలకు మాత్రమే ప్లాట్లు ఇచ్చినటువంటి ఖర్చుల నిమిత్తం అది కూడా వారు ఇచ్చి అనేకమైన కోర్టుల విషయంలో కానీ లేదా కలెక్టరేట్కి తిరగడం కానీ అనేకమైనటువంటి వారితో ఉన్నటువంటి సన్నిహితము మా గురువు గారు వారు అన్నా కూడా అది వర్ణాతీతం. వారి వారి యొక్క అనుభవాల్ని వారిని ఇవాళ గతంలో కూడా నేను వార్డు మెంబర్గా చేసినానంటే వారి స్ఫూర్తితోనే ముందుకు పోయినా, అందువలనే నేను కాగలిగిన. అంతక్రితం నాకున్నటువంటి రాజకీయ జీవిత చరిత్ర లేదు. వారి అడుగు వారి అడుగు జాడల్లో ఉన్నందువల్లనే నేను కూడా ఈ విధంగా ఇలా ఉన్నాను. కాబట్టి ఇదే కొంతమంది ఇప్పుడు అప్పుడు ఉన్నటువంటి పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో నరసింహరావు గారిని గుర్తించుకున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు ఆ నరసింహరావు గారు ఎవరంటే తెలియదు తెలియట్లేదు. కాబట్టి మనం తెలియజేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఎక్కడ బస్తీల వారిగా అన్న ఇదే రోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి వారి వారి యొక్క వారు చేసినటువంటి గ్రామానికి ఈ కార్పొరేషన్కి చేసినటువంటి హక్కులను, వాళ్ళ సాధనలు, వాళ్ళ శ్రమను కూడా వారందరికీ వివరించి ఇక్కడున్నటువంటి దాదాపుగా మూడు లక్షల మంది ప్రజల మనసులను వారు వారు తెలియపరచినటువంటి ఆవశ్యకత ఎంత ఉందని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కారింగుల టైగర్ కారింగుల నరసింహగౌడ్ గారి ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా ఇలా ఈ కార్యక్రమం జరుగు ఇక్కడ జరుగుతుంది. ఈరోజు చిన్నపురం అనే ఒక చిన్న గ్రామాన్ని ఇలా కొన్ని లక్షల మందికి ఆశ్రయం, నిరుపేదలకు ఆశ్రయం, నీ నిలువ నీడలేనటువంటి పేదలను తీసుకొచ్చి ఇక్కడ ఈరోజు వాళ్ళకు ఇల్లు స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించిన ఘనత నాలాంటి పేదోళ్ళు కూడా నేను ఆయనను చూడలేదు. నేను ఆయన వ్యక్తి వాస్తవానికి నా కళ్ళతో నేను చూడలేదు. ఆయన చనిపోయిన తర్వాత నేను ఈ గ్రామానికి రావడం జరిగింది, ఇక్కడ స్థిరపడడం జరిగింది. నాలాంటి ఎంతోమంది నిరుపేదల్ని ఆయన స్థాపించిన ఈ గ్రామానికి వచ్చి మేము ఎంతో ఈరోజు చాలా సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో ఈరోజు చాలా బాగా బ్రహ్మాండంగా బ్రతుకున్నాం. ఆయన పేదల మనిషి, ప్రజల మనిషి. ఇలా జవహర్ నగర్ ఇలా మహానగరంలో జిహెచ్ఎంసీలో కూడా విలీనమైందంటే ఆయన ఆయన ఘనతనే. ఆయన ఈరోజు ఈ గ్రామం పెట్టే మందికి ఈ గ్రామం స్థాపించబట్టికే ఎంతోమంది ముఖ్యంగా ఆయనతో తిరిగిన వాళ్ళు ఇలా కొల్తూరు మల్లేశ్ అయితే అన్న అయితే ఏముంది, ఇలా మిగతా ఇక్కడ ఉన్న ఇంకా పేద పుర ప్రముఖులు అయితే ఏముంది, వాళ్ళందరి సహకారంతో కలిసి ఆనాడు ఈ గ్రామాన్ని స్థాపించబట్టికే ఇవాళ ఎంతోమంది ఈరోజు ఈ గ్రామంలో బతుకుతూ ఈరోజు చాలా సుఖ సంతోషంగా జీవిస్తున్నారంటే దానికి కారణం నర్సింగన్న అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, వారు ఎక్కడున్నా వారి ఆత్మశాంత కలగాలని, అలాగే వారి కుటుంబ సభ్యులు ఎప్పుడూ చిరకాలం మా ఈ జవహర్ నగర్ జవహర్ నగర్ ప్రజల ఆశీస్సులందరి వాళ్ళ వారి కుటుంబం నర్సింగన్న కుటుంబం నర్సింగన్న గౌడన్న కుటుంబం వాళ్ళ కుటుంబ సభ్యులపై ఎప్పుడు ఉండాలని మనసారా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.